అందరికీ నమస్కారం. This is GR Chatla, Gajjaram Chatla. Welcome to my channel. ఇక కౌమారామృత శతకంలో మనం కొనసాగిస్తున్న వీడియోల పరంపరలో తదుపరి వీడియో ఈ కవితతో ప్రారంభిద్దాం. మరి ఇప్పటివరకు కౌమారులు వివిధ రకాల వాదోపవాదాలతో పెద్దలను విసిగించారు. వాళ్ళు కూడా మానసికంగా కృంగిపోయి ఉన్నారు. ఈ ఈ ఈ అవస్థను తల్లిదండ్రులు అర్థం చేసుకొని ఇక వాళ్ళు కూడా విసిగిపోయి వీళ్ళని ఏ విధంగా పైకి తీసుకొద్దాం, వీళ్ళకి ఏ విధంగా అర్థమయ్యేటట్టు చెప్దాం అన్న ధోరణిలో ఈ కవిత. తమ వాదన వినమని తనయులను అడిగి, తమ వాదన వినమని తనయులను అడిగి, సరిగా బోధించమని గురువులతో కోరి, సరిగా బోధించమని గురువులతో కోరి, తమలాగా వీళ్ళెందుకు కష్టపడరని, తమలాగా వీళ్ళెందుకు కష్టపడరని, తల్లిదండ్రుల ఆవేదన అమృతపుత్ర, తల్లిదండ్రుల ఆవేదన అమృతపుత్ర. వీటి భావం ఏం రాశామంటే, పిల్లలు తమలాగా ఎందుకు కష్టపడాలని బాధపడుతూ వారిని చక్కదిద్దమని గురువులతో వేడుకుంటూ పిల్లలను మారమని బతిమలాడతారు కొందరు తల్లిదండ్రులు. పోయిన వీడియోలో మనం చూసినట్టుగా వితండవాదం చేసే పిల్లల తల్లిదండ్రులు వాళ్ళను మార్చడానికి రకరకాల ప్రయత్నాలు చేసి చివరికి వాళ్ళని రిక్వెస్ట్ చేస్తారు, బతిమిలాడుతుంటారు. బాబు, అమ్మ, మా మాట విను, మేము చెప్పినట్టుగా నడుచుకుంటే మీ భావి జీవితం బాగుంటుంది, అనవసర పట్టింపులకు పోయి జీవితాన్ని నాశనం చేసుకోకండి అని చెప్పి వీళ్ళు ఎంత బతిమిలాడినా కూడా వాళ్ళ పెడచోన పెడతారు. ఇక చివరికి ఏం చేస్తారు వీళ్ళు, సరే మా మాట వినడం లేదని చెప్పేసి వాళ్ళ టీచర్స్ దగ్గరికి, వాళ్ళ గురువుల దగ్గరికి స్కూల్కి వెళ్ళి, కాలేజ్కి వెళ్ళి వాళ్ళని రిక్వెస్ట్ చేస్తారు. అయ్యా గురువుగారు, మా పిల్లలు చెడిపోతున్నారు, వాళ్ళని ఏ విధంగా అయినా మార్చండి, వాళ్ళ మానసిక పరిస్థితిని అర్థం చేసుకొని వాళ్ళకి అర్థమయ్యే విధంగా మంచి విషయాల్ని బోధించి వాళ్ళను ఒక మంచి బాటలో నడిపించండి అని చెప్పేసి గురువుల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. మేము చిన్నప్పటి నుంచి కష్టపడ్డాము, కష్టపడి పైకి వచ్చినాము, మా తల్లిదండ్రులతో మేము ఈ విధంగా ప్రవర్తించలేదు, వాళ్ళు చెప్పినట్టు విన్నాము, వాళ్ళు ఏ పని చెప్తే ఆ పని చేశాము, వ్యవసాయం చేయమంటే వ్యవసాయం చేసాము, చదువుకోమంటే చదువుకున్నాము, ఉద్యోగం సంపాదించామంటే ఉద్యోగం సంపాదించాము, స్థిరపడ్డాము. మరి ఈ లక్షణాలు వీళ్ళకి ఎందుకు లేవు? వీళ్ళు ఉదయం లేవమంటే లేవరు, 8-9 గంటల వరకు లేవరు, రాత్రి 12 తర్వాతనే పండుకుంటారు. ఇది మంచి పద్ధతులు కాదురా నాయన అని ఎంత చెప్పినా వినరు. ఈ కౌమార దశ ఏం కౌమార దశ అని చెప్పేసి తల్లిదండ్రులు మదన పడుతుంటారు.
ఇది ఈ పద్యం యొక్క భావం. తర్వాతి వచన పద్యం. ఇట్టి ఘర్షణలో గడిపేటి కౌమారంలో, ఇట్టి ఘర్షణలో గడిపేటి కౌమారంలో ప్రేమ తగ్గి పగ నెగ్గి బుగ్గి పాలే భవిష్యత్తు. ప్రేమ తగ్గి పగ నెగ్గి బుగ్గి పాలే భవిష్యత్తు. హార్మోన్లు మేధావృద్ధి కారణమని ఎరిగి, హార్మోన్లు మేధావృద్ధి కారణమని ఎరిగి తల్లిదండ్రుల మార్చాలి తనయుల బుద్ధి, తల్లిదండ్రులే మార్చాలి తనయుల బుద్ధి అమృతపుత్ర. దీని భావం ఏం రాశామంటే, ఇటువంటి అవలక్షణాలతో కౌమారం పెరుగుతున్నప్పుడు వారిలో అనురాగం, ఆప్యాయత తగ్గిపోతుంది. అందుకు కారణం హార్మోన్ల మార్పు అని తల్లిదండ్రులు గ్రహించి పిల్లలను తమకు అనుకూలంగా మార్చుకోవాలి. అంటే వీళ్ళు ఎంతసేపు మేము చాలా కష్టపడ్డాము, పైకి వచ్చినాము, మేము వీళ్ళలా చేయలేదు, అట్లా చేయలేదు అని అదే ధోరణిలో ఆలోచించే బదులు తల్లిదండ్రులు వీళ్ళకి ఇప్పుడిప్పుడే హార్మోన్లు రిలీజ్ అయ్యి వాటి ఎఫెక్ట్ వలన వీళ్ళు కొంచెం అపరిపక్వంగా ప్రవర్తిస్తున్నారు. కాబట్టి మనం ఓపికతో ప్రశాంతంగా వాళ్ళ మనసుల్ని మారుద్దాం అన్న దృక్పథంతో ప్రవర్తిస్తే ఒక రిజల్ట్ ఉంటుంది. లేక పిల్లలు ఏ విధంగా అయితే కోపతాపాలతోని వాదిస్తున్నారో వీళ్ళు కూడా అదే రేంజ్లో, అంతకన్నా ఎక్కువ రేంజ్లో వాదించారనుకోండి, అప్పుడు ఆప్యాయత, ప్రేమ, అనురాగం అన్నీ తగ్గిపోతాయి. తల్లిదండ్రుల పట్ల ఉండే ప్రేమ పిల్లలు తగ్గిపోతుంది, పిల్లలంటే ఆప్యాయత తల్లిదండ్రులకు ఉండదు. అప్పుడు ఏమవుతుంది? ఆ ద్వేషం పగలాగా మారిపోతుంది. ప్రేమ తగ్గి పగ నెగ్గుతుంది. నెగ్గి కోట్లాటలు, తిట్లాటలు, న్యూసెన్స్, చుట్టుపక్కల వాళ్ళతో నిందలు ఇవన్నీ ప్రారంభమవుతాయి. అప్పుడు ఏమవుతుంది? తల్లిదండ్రులు ఎట్లాగో ఎదిగినారు, వాళ్ళు వాళ్ళ దైనందిన జీవితం గడుస్తూ ఉంది. కానీ పిల్లల భవిష్యత్తు బుగ్గిపాలవుతుంది. కాబట్టి తల్లిదండ్రులే ఓపికతోని పిల్లల మనస్తత్వాన్ని అర్థం చేసుకొని వాళ్ళకు అనుకూలంగా మాట్లాడుతూ వాళ్ళ మనస్తత్వానికి దగ్గరై వాళ్ళని ఆదరించి దగ్గర తీసుకొని వాళ్ళ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే వాళ్ళని ప్రేమతో కన్నాం కనుక, వాళ్ళని ఏదో పెట్టి కనలేదు, వాళ్ళకు మంచి జీవితాన్ని ఇస్తామన్న భరోసాతోనే కన్నారు కనుక అది తల్లిదండ్రుల బాధ్యతనే అని ఈ వచన పద్యం యొక్క భావం. ఇంతటితో కౌమార ఆరంభ దశ ముగిసింది. ఇక మధ్య దశ ఇంకో వీడియోలో చెప్పుకుందాం. ఇక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటా, నమస్తే.